హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది టూ కలర్స్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ చూడబోతున్నామండి. క్వాంటిటీ కూడా ఇక్కడ నుంచి కింద వరకు కూడా ఉంది క్వాంటిటీ, అలాగే సైడ్లో కూడా పెట్టుంచాము. కలర్స్ అయితే మాత్రం టూ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి సెమీ సీకో పట్టు అన్నమాట. మామూలుగా సీకో పట్టు శారీస్ మీరు కొనాలి అంటే త్రీ థౌజండ్ ప్లస్సే ఉంటాయి. కాబట్టి అంత రేట్ పెట్టి మనం కొనుక్కోవాలంటే కొంతమందికి కష్టం. కాబట్టి మనకి ఇది సెమీ సీకో పట్టు సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. ఇమిటేషన్స్ ఇవి, ఒరిజినల్ అయితే కాదు. ఓకేనా? ఒరిజినల్ అయితే ఒరిజినల్ అని చెప్పేస్తాను, ఇమిటేషన్ అయితే ఇమిటేషన్ అని చెప్పేస్తాను. కలర్ వచ్చేసి grape and dark green colour ఒక శారీ వచ్చింది. ఇంకొక శారీ ఏమో Lux green and pink colour కాంబినేషన్లో వచ్చింది. కలర్స్ అయితే మాత్రం టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. క్వాంటిటీ ఇంత ఉన్నాయి, కింద కూడా ఉంది, అది మీకు కనిపించదు. ఓకేనా? ఇక్కడ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. ఒకసారి డిస్క్రిప్షన్ చదువుకున్న తర్వాత మాత్రమే మా దగ్గర జ్యువెలరీ అయినా శారీస్ అయినా ఆర్డర్ చేసుకోండి. అది చదవకుండా మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు, ఎందుకంటే మీరు కూడా ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వకుండా ఉండాలి అని మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాము. ఓకే, విజయదశమి అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను శారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి సెమీ సీకో పట్టు శారీ అండి, చాలా బాగుంది. క్వాలిటీ పరంగా మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఇది షాంపూ వాష్ అయితే చేసుకోవాల్సి వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్లో ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఓరల్గా చెప్తున్నాను కాబట్టి మీరు కొంచెం విని చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇక్కడ అంతా ఫోల్డింగ్స్లో ఉంది కదా సిస్టర్స్, మీకు ఏ డిజైన్ ఎంత హైలైట్ అవ్వట్లేదు. అంటే బోర్డర్లో ఏం డిజైన్ వచ్చింది, మిడిల్లో ఏం డిజైన్ వచ్చింది అనేది మీకు హైలైట్ అవ్వట్లేదు. కాబట్టి నేను ఇంకొక శారీ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, కలర్ ఏమో grape colour, sari colour grape colour వస్తుంది. దానికి బోర్డర్ మనకి బాటిల్ గ్రీన్ కలర్తో బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు ఇది దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తా డిజైన్. దీంట్లో మనకి హంసలాగా డిజైన్ అయితే ఇచ్చారు, కనబడుతుంది కదా, సిల్వర్ కలర్లో హంస డిజైన్ అయితే వచ్చింది. అలాగే ఇక్కడ కూడా హంస డిజైనే, అంటే సిల్వర్ కలర్తో మనకి చక్కగా రెండు ప్లేసెస్లో ఇక్కడ dark green colour and grape కలర్లో కూడా మనకి హంస డిజైనే వచ్చింది. టోటల్గా మనకి శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, కట్టుకుంటే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి సిల్వర్ కలర్ వీవింగ్లో, ఇది ఎక్కడా కూడా మనకి ప్రింటెడ్ మోడల్లో అయితే లేదు అండి, సిల్వర్ కలర్ వీవింగ్లో ఉంటుందన్నమాట. ఇది silver colour weaving. And blouse వచ్చేసరికి ఇలా bottle green colour combination blouse with బోర్డర్తో ఇచ్చారు. ఓకేనా? నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ మొన్న లైవ్లో వేసుకున్నాను కదా, ఆ బ్లౌజ్ అన్నమాట. వేరే శారీ మీద బ్లౌజ్, దీని మీదకి కూడా గ్రీన్ కలర్ ఉంది కాబట్టి సెట్ అయిపోతుందని చెప్పేసి నేను పెట్టుకుని చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ ఇది. నేను ఇంకొక కలర్ శారీ కూడా మీకు కట్టుకుని చక్కగా చూపించడానికి ట్రై చేస్తాను. జస్ట్ ఇంతకు ముందు ఒక శారీ చూశారు కదా, ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. దీనికి నేను వేసుకున్న బ్లౌజ్ పింక్ కలర్ పట్టు శారీ ఉంది కదా, వేరే కలర్ బాడీ పార్ట్ వచ్చి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆ సారీ మీద బ్లౌజ్ ఈ సారీ మీద నేను వేసుకుని చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ కి పింక్ కలర్ తో ఇచ్చారు. కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుంది స్టెప్స్ పెట్టుకుని, ఓకేనా? ఈ శారీలో డిజైన్ అంతా కూడా ఫస్ట్ శారీలో డిజైన్ మీరు ఏదైతే చూసారో సేమ్ యాజ్ it is గా ఉంటది సిస్టర్, ఏం తేడా ఉండదు. కాకపోతే బేస్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. శారీలో బాడీ పార్ట్ లో మీకు డిజైన్ ఎలా వచ్చింది ఒకసారి ఈ కలర్ కాంబినేషన్ మీద ఎలా ఉందో ఒకసారి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది, ఓకేనా? ఇదిగోండి ఆ peacock design copper colour and silver colour తో అని చెప్పాను కదా, ఆ డిజైన్ అనేది మీకు ఇక్కడ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా మీకు నచ్చితే కనుక ఈ శారీస్ ఆర్డర్ అయితే చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. మరీ మరీ చెప్తున్నాను, ఒక్కసారి తెలుగులోనే ఉంది కాబట్టి చదివేసేయండి. రేట్ చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. సీకో సెమీ సీకో పట్టు శారీస్ అన్నమాట. డిస్క్రిప్షన్లో శారీస్కి సంబంధించి అయితే మేమేం చెప్పట్లేదు, కానీ ఇక్కడ వీడియోలో అయితే చెప్తున్నాము. డిస్క్రిప్షన్లో ఏంటి అంటే మాకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని మిగిలినవి ఇస్తున్నాం, ఓవరాల్ ఛానల్కి సంబంధించినవి. Okay, love you all, thank you.